Audio Jungle. Audio Jungle.
కృష్ణా జిల్లా పెదపారుపూడి మండలం పెదపారుపూడి గ్రామ సర్పంచ్ సర్పంచ్ అండి. నా పేరు చప్పిడి సమీర. కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నిధులు కేటాయించిన తర్వాత రోడ్లు వేసుకుంటా కానీ మాకు నిధులు వస్తే అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఎండిఓ గారు కానీ సెక్రటరీ గారు మాకు సహకరించట్లేదండి. ఆ నిధులు శాంక్షన్ అయితే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు రోడ్లకి వాటికి పెట్టుకుంటున్నారు. అదేంటి సర్పంచ్కి చెప్పకుండా ఇంత కూడా ఇంటిమేషన్ ఇవ్వకుండా చెప్తున్నారండి అంటే సర్పంచ్కి చెప్పాల్సిన అవసరం మాకేం లేదు, ఆవిడతో మాకు అసలు పనే లేదని చెప్పి వాళ్ళు సొంతంగా డెసిషన్ తీసేసుకుంటున్నారండి. అది కూడా ఈ ప్రభుత్వ కార్యాలయాలకి వాళ్ళు సమయానికి రావట్లేదు. వాళ్ళు ఇష్టం వచ్చిన టైంలో వస్తున్నారు, కొంతసేపు ఉంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ప్రజలందరూ వచ్చి సర్పంచ్ అయినటువంటి నన్ను అడుగుతున్నారమ్మా, మా మండలంలో కానీ పంచాయతీ ఆఫీస్లో కానీ సెక్రటరీ కానీ మాకు అందుబాటులో లేరు, ఎండిఓ గారు సీతామహాలక్ష్మి గారు కూడా అందుబాటులో లేరని అడుగుతున్నారు. దాని గురించి అడుగుతుంటే మా అసలు దే ఏది కూడా విషయంలో స్పందించట్లేదు. అదేవిధంగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి ఎలక్షన్ కోడ్ పడిన తర్వాత బ్యానర్లన్నీ తీసేయాలని వచ్చిన తర్వాత వాళ్ళు అన్ని బ్యానర్లు తీసేస్తున్నారు కదా సార్, ఇంకా వాళ్ళు వైసీపీ వాళ్ళ ఇళ్ళ మీద ఉన్నటువంటి ఏ ఒక్క బ్యానర్ కూడా తీయట్లేదు. అదే ఉండి తీయట్లేదని మా మా హస్బెండ్ అడిగితే సెక్రటరీ గారు ఫోన్ చేసి హస్బెండ్ అడిగితే మీకేంటండి చెప్పాల్సిన అవసరం, నువ్వెవరు మా అడగటానికని అడుగుతున్నారు. అదే మా హస్బెండ్ దూషించారని నేను ఫోన్ తీసుకొని మాట్లాడుతుంటే నీకు నువ్వే అవుతావే, నీకే చెప్పాల్సినంత అవసరం మాకేంటి అని దుర్భాషలు ఆడాడండి. వెంటనే నేను ఆఫీస్కి వచ్చి సెక్రటరీ గారిని కలిస్తే ఇక్కడ కూడా అలాగే మాట్లాడుతాను, నీకే నీకు చెప్పాల్సినంత అవసరం ఏంటి, నువ్వే అవుతావే, నీకే నీకెందుకు సంబంధం అని చాలా ర్యాష్గా మాట్లాడుతారు సెక్రటరీ గారు. అందుకని ఈ విషయమై స్పందించి మాకు తగ్గ చర్యలు చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి.
దుర్భాషలు
ఒక దళిత సర్పంచ్
దుర్భాషలు.
చెప్పుకుంటున్నానంటే నాకు దళిత సర్పంచ్, నేను ఒక దళిత మహిళా సర్పంచ్ నా అవ్వడం వల్ల వీళ్ళు నన్ను చాలా హీనంగా మాట్లాడుతున్నారండి. ఒక దళిత ఎస్సీ మహిళ అయ్యే సర్పంచ్గా ఉంటే తప్పుగా ఉన్నట్లు ఉందండి వీళ్ళకి. దయచేసి మాకు మీరు సహకరిస్తారని నేను కోరుకుంటున్నానండి.
మీడియా మిత్రులందరికీ మా ధన్యవాదాలండి. పెదపారుపూడి సర్పంచ్గా ఎన్నికై నాలుగు సంవత్సరాలు అవుతున్నా పారుపూడిలో ఏ ఒక్క విషయానికి అయినా సరే లైట్లు అయినా వాటర్ అయినా కానీ అన్నిటికీ ఏ వేరే పార్టీ ఉన్నా ఈ పార్టీ ఉన్నా ఏ పార్టీ ఉన్నా కానీ ఇది ఒక మా సర్పంచ్ గారు ఊరికి చాలా మేలు చేశారు. కానీ ఈ కొత్తగా వచ్చిన సెక్రటరీ ద్వారా అతను ఒక లేడీ అని కూడా లేకుండా అతను మాట్లాడే మాటలు నేనుండగానే స్వయంగా నేనే వచ్చాను, నా కళ్ళ ముందే దుర్భాషలాడి మాట్లాడాడు. అతను మీరు కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను.
రూడ్గా మాట్లాడే.